చారిత్రాత్మక నేపథ్యం కలిగిన మదనపల్లెను జిల్లాగా ప్రభుత్వం ఆమోదించడం పట్ల రాయల్ పీపుల్స్ ఫ్రంట్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద రాయల్ పీపుల్స్ ఫ్రంట్, బలిజ, కాపు నాయకులు సమావేశమయ్యారు. నూతన మదనపల్లి జిల్లాకు విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు పేరు పెట్టాలని సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణికి వినతిపత్రం అందజేశారు. విజయనగర సామ్రాజ్య వీరుడు, దేశ భాషలందు తెలుగు భాష లెస్స అని ప్రపంచానికి చాటి చెప్పిన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల వారి పేరును ఏర్పాటు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మా విన్నపము, శ్రీకృష్ణదేవరాయల పేరు మదనపల్లికి జిల్లాగా పెట్టాలని కోరుకుంటున్నాము. మా ఆర్పిఎఫ్ టీం ద్వారా మదనపల్లిలో ప్రతి ఒక్కరూ, మా బలిజ సంఘంలో ఎవరో ఎన్ని సంఘాలు ఉన్నా ప్రతి ఒక్కరూ ఏకమయ్యి అందరూ మేము ధర్నాకు కూర్చుంటాము. మాకు మదనపల్లి జిల్లాగా తీసేసి శ్రీకృష్ణదేవరాయలు జిల్లాగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాము మా ఆర్పిఎఫ్ తరఫున. ఇదే నా విన్నపము.
మన దేశ చరిత్రలోనే పేరుగాంచిన శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో మంచి పనులు చేసి జాతికి ఒక పేరు ప్రఖ్యాతులు గాయించిన, దేశ చరిత్రలో నిలిచిన శ్రీకృష్ణదేవరాయల పేరుకు గుర్తుగా అన్నమయ్య జిల్లా మదనపల్లిను శ్రీకృష్ణదేవరాయల జిల్లాగా ప్రకటించాలని రాయల్ పీపుల్ ఫ్రంట్ వారి ద్వారా మేము అందరము తెలియజేసుకుంటున్నాము. ఎంతో చరిత్రకెక్కిన శ్రీకృష్ణదేవరాయల చరిత్రకు గుర్తుగా, పేరుకు గుర్తుగా, మన జాతికి గుర్తుగా.